హలో
సారు.
అన్న, నేను మన భీమన లక్ష్మణ్ అన్న కదా మాట్లాడే. నాకు మొదటి నుంచి చెప్పే, మొదటి ఇప్పుడు నీకు ఎప్పటి నుంచి పింఛన్ చాలైంది?
భీమా లక్ష్మి ఆగస్టు నుంచి వస్తలేదు సారు.
కాదు కాదు, అంతకుముందు ఎప్పుడు చాలైంది?
2014.
పేపర్లో వచ్చింది అదే కదా, 2014 నుంచి 2024 జూలై దాకా వచ్చిందని ఉంది, అదే కదా?
అదే ఇదే.
ఓకే, అంటే నువ్వు మళ్ళీ నువ్వు ఆగస్టు తర్వాత రాకపోతే ఎప్పుడు పోయినావు మున్సిపల్ ఆఫీస్కు?
నేను 2 నెలలు చూసిపోయినా, 2-3 నెలలు పడుతుంది పడుతుంది అన్నారు. ఒకసారి పడుతుంది అని అన్నారు. 2-3 నెలలు చూసి పోయినా. ఇక పోయి ఆ లోపల అడిగిన కమిషనర్ ఇక్కడ ఏది కింద వాళ్ళు వాళ్ళు కొడతారు చూడు, వాళ్ళని అడిగితే మాదేం లేదు అక్కడనే కట్ అయింది అని అన్నారు.
కంప్యూటర్ సిస్టమ్ కూడా. అంటే వాళ్ళు ఏమని ఇప్పుడు నువ్వు పోయిన తర్వాత ఏమని చెప్పి ఎందుకు రాలేదని చెప్పిండు వాళ్ళు?
అక్కడనే కట్ అయింది హైదరాబాద్లో అని చెప్పిర్రు వాళ్ళు.
ఈ
మేము ఇక్కడ ఏం చేయలేదు అన్నారు.
కారణం ఏం చెప్పిండ్లే?
చనిపోయినట్టు ఆగస్టులో ఇందులో లేదా మీకు పంపిన చూడు కాగితంలో
పంపించినా నేను చూస్తాను నేను.
చూసి చూడుండ్రి, ఆగస్టులో చనిపోయినట్టున్నది.
ఆహా, సరే, కలెక్టర్ ఆఫీస్కి పోయినా?
కలెక్టర్ ఆఫీసులో మేము అక్కడ హైదరాబాద్ అడిగితే అక్కడనే అన్న వాళ్ళు సుతా చెప్పిర్రు అక్కడ కలెక్టర్ ఆఫీసులో.
అరే ఇప్పుడు వాడు ఎవడన్నా ఇప్పుడు బతుకుండగా చంపడానికి చనిపోయి రికార్డు రాష్ట్రం వాడేవాడు.
గట్లున్నది సారు.
కమిషనర్ మేడమా? కమిషనర్ ఇప్పుడు మున్సిపల్
కమిషనర్కు అప్లికేషన్ పెట్టిన, ఇది ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా అప్లికేషన్ రాసి
అంటే నీకు ఇప్పుడు నేను బతుకున్నాను అన్నట్టు అంతే కదా? ఇప్పుడు నేను బతుకున్నానని చెప్పి రికార్డు ఎక్కిస్తామని చెప్పి పెట్టినావు అంతే కదా?
పెట్టిన.
సరే సరే, ఇప్పుడు ఏమంటు కమిషనర్, మున్సిపల్ కమిషనర్ ఏమంటుంది?
ఆమె కలుతలేదు సారు.
అక్కడ దాకా వనితలేరు కావచ్చు వీళ్ళు కిందోళ్ళు. సరే, నేను ఇప్పుడు నేను లైవ్లో ఉన్నా, నేను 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 కమిషనర్ గారికి కూడా పంపుతాను నేను. ఇది కరెక్ట్ కాదు, ఎందుకంటే మనిషి బతుకుండగా చర్మం.
సరే.
ఇప్పుడు నువ్వు సాంచి నడుపుతావా?
సాయంత్రం నడుస్తుంది సారు.
ఇక్కడ కిరాయికి ఉంటావా లేకపోతే సొంత ఇల్లా?
కిరాయి గాంధీనగర్లో 3000 సార్, ఒక రూము 3000 కిరాయి.
3000 కిరాయి. ఇప్పుడు పని నడతలేదు, సక్క పని నడతలేదు.
పని నడతలేదు, 10 నెలల నుంచి అవకతవకలు గిట్లనే నడుతూ ఉంది సారు.
ఇప్పుడు పింఛన్ వస్తలేదు.
పింఛన్ వస్తలేదు 6 నెలలు.
ఇది కరెక్ట్ కాదు, ఎందుకంటే మనిషి బతుకుండగా నీకు అంటే 2014 నుంచి 2024 అంటే 10 సంవత్సరాలు వచ్చింది పింఛన్ నీకు.
10 సంవత్సరాలు వచ్చింది సారు, కంటిన్యూగా వచ్చింది సారు.
10 సంవత్సరాలు కంటిన్యూగా వచ్చింది. ఇప్పుడు ఈ వస్తలేదు, ఇప్పుడు వచ్చి ఇప్పుడు వస్తలేదు అసలు. ఇక
సారు ఎట్లైనా చేయరు మీరు
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
సార్.
సరే సరే, నీకు నేను ఖచ్చితంగా నేను ప్రయత్నం చేస్తాను, నీకు ఎందుకు, నువ్వు ఉండు, నిర్మలంగా ఉండు.
సార్
వాడు ఎవడు, వాడు ఏ జాగిరేం కాదు, వాడు ఎవరు జాగిరేం కాదు.
సరే సార్, సరే సారు.
సరే సరే.